నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే టాటా హెక్సా వెహికల్ అయితే చాలా అంటే చాలా మంచి కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది టాటా హెక్సా అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే XTA variant. బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2017 మోడల్, 2017 model, XTA variant, Tata Hexa, automatic transmission అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ వెహికల్ ఇది. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఇంటీరియర్ పరంగా కానీ దీని ఫీచర్స్ కానీ చూసుకున్నట్లయితే దీంట్లో 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. 10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Automatic climate control AC system అయితే ఉంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా క్లియర్గా చెప్తాను, చూడండి. టాటా హెక్సా వెహికల్ అండి ఇది. ఢిల్లీ నెంబర్, ప్రజెంట్గా ఢిల్లీలో ఉందండి వెహికల్ వచ్చేసి. చాలామంది నేను ఖమ్మం అండి అని చెప్పగానే ఖమ్మంలో ఏమున్నాయని అడుగుతున్నారు. నేను ఏ వెహికల్ అయినా సరే ఢిల్లీ నుంచి అయితే ఇప్పిస్తానండి. ఒక 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి దీనికి, చూసుకోవచ్చు. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. 72,906 కిలోమీటర్ తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్. ఇంకా ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఏ పిల్లర్స్లో రెండు అయితే వస్తాయి. ఫ్రంట్ రెండు సీట్లలో ఉంటాయి, బి పిల్లర్లో, సి పిల్లర్లో మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్లీ సేఫ్టెడ్ వెహికల్ అండి ఇది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. బంద్ కరో. XTA variant. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఏమైతే లేదు, ఒరిజినల్గా ఉంది బండి అయితే.
భయ్యా ఎక్ బారి బానెట్ కొలువనా. దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేసి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఇంకా రబ్బింగ్ పాలిషింగ్ ఇట్లాంటివి అయితే ఏమీ చేయించలేదు. బండి ఎలా ఉందో అలాగైతే మీకు అయితే చూపిస్తున్నాను. సీట్స్లో అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, ఇంకా చూసుకోవచ్చు. ఇటు సైడ్ సీట్లో ఉంటుంది. ఇది చూసుకోవచ్చు అండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఏబిఎస్ చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కరే భయ్యా.
आ जाओ, पूरा आ रहा पूरा।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. టాటా హెక్సా వెహికల్ అండి, XTA variant, automatic transmission vehicle, 2017 model, first owner vehicle. Front glass ఒక్కటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. దీంట్లో 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి. Climate control, AC system, power steering, power windows, ABS, fully loaded vehicle అండి. ఇంకా బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, కొద్దిగా అండి, ఎక్కువైతే లేదు. 6,75,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనాన్స్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. సిల్వర్ కలర్ వెహికల్, 2017, 6,75,000. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. సార్ మీకు బండి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Thank you.